హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఇక్కడ నా ఫేవరెట్ అయిన అటుకుల పోహ చేస్తున్నాను అనమాట. ఎలా చేస్తున్న ప్రాసెస్ అంతా మీకు చూద్దామని వీడియో అయితే తీసాను అనమాట. చూసేయండి. ఇక్కడ ఫస్ట్ అటుకులు అయితే తీసుకున్నాను అనమాట. అటుకులు తీసుకుని ఫస్ట్ ఇలా చిల్లుల గిన్నెలో వేసుకొని ఇట్లా జల్లించుకోవాలన్నమాట. జల్లించుకుంటే చిన్న చిన్న పౌడర్ అనేది కిందకి వచ్చేస్తుంది. కిందకి వచ్చేసినప్పుడు మనకి వేయించుతున్నప్పుడు మాడిపోవడం లాంటి అలాంటివి ఏమి ఉండవు అనమాట. సో అలా జల్లించుకున్న తర్వాత జల్లించుకున్న అటుకులన్నీ తీసుకొని కడాయిలో వేసుకొని ఆయిల్ కూడా ఏం లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. మంచిగా వేగాలి, అవి కరకరలాడేలాగా వేగాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొద్దిగా వేడైనాక అందులో జీలకర్ర ఆవాలు, అది కొద్దిగా వేడైనాక దాంట్లోకి ఒక 2 పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని అవి రెండు కొద్దిగా వేగైనాక దాంట్లోకి పల్లీలు అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే పుట్నాల పప్పు కూడా వేసుకొని వేయించండి. పల్లీలు పచ్చివాసన పోయి పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాలన్నమాట, ఎర్రగా వేగాలి. అసలు తింటప్పుడు మన కారం అనేది తెలియదు అనమాట ఎర్రగా వేగిందనుకో. సో పచ్చిమిర్చి, పల్లీలు, ఎండుమిర్చి కూడా మంచిగా ఎర్రగా వేగాలి. స్లిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, లేదంటే మాడిపోయిన ఘాటు వాసన వస్తుంది అనమాట. సో దాంట్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పొయ్యి బంద్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఏంటంటే మనకు సాల్ట్ అనేది సరిగ్గా సరిపోతుంది అనమాట. ఇంకా దీన్ని ఒక్కొక్కసారి మొత్తం కలుపుకొని దాంట్లో టేస్ట్ చూసుకోవాలి. కొద్దిగా తీసుకొని టేస్ట్ చూసుకొని ఫస్టే ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసుకొని తర్వాత సరిపోకపోతే అప్పుడే సాల్ట్ వేసేసుకోండి వేడిగా ఉన్నప్పుడు. ఇంకా తీసుకొని ఒక గిన్నెలో అందరికి సర్వ్ చేసుకొని కొంచెం కొంచెం వేసుకొని దానిపైన లెమన్ పిండుకొని తింటే ఆహా, నాకైతే నోట్లో ఊరీలు వచ్చేస్తున్నాయి అసలు. మళ్ళీ వేసుకొని తింటే బాగుండు అన్నట్టు అనిపించింది. సో ఇంక వేసుకొని నేనైతే పచ్చిమిర్చి పల్లీలతో అలా తినేసాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Please like, subscribe and support my channel. ఇలానే మన ఛానల్ని చూస్తుండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పేయండి.